Hello guys, welcome to Smile with Sowmya. And today మన వీడియోలో kitchen makeover ఇంకా bathroom makeover కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి. సో అవి రెండు క్లబ్ చేసేసాను. అండ్ దాంతోపాటు నేను కొన్ని DIY చేయాల్సి వచ్చింది బాత్రూంలో పెట్టడానికి అండ్ కిచెన్లో పెట్టడానికి కూడా. అండ్ మిగతా రిపేర్స్ కూడా జరిగాయి ఇంట్లో. టీవీ ఫిట్టింగ్ కానీ లేకపోతే బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫిట్టింగ్ కానీ అవన్నీ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేసాను. అండ్ నేను చాలా వరకు బయట నుంచి తెప్పించాను. సో అవన్నీ అన్బాక్సింగ్ DIY కూడా ఉంది, పదండి చూద్దాం. అండ్ స్టార్టింగ్ నేను ఆల్రెడీ ఆ రోజు మీరు అందరు నా గృహప్రవేశం వీడియో చూస్తున్నారు అనుకుంటున్నాను. ఒకవేళ చూడకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి, ఎందుకంటే నేను ఒంటరిగా గృహప్రవేశం మొత్తం చేశాను. సో చాలా కష్టపడి చేశాను, ఖచ్చితంగా చూడడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఆ గృహప్రవేశం అయిపోయింది, అంతా అయిపోయింది, కానీ దాన్నంతా క్లీన్ చేయాలి కదా, పాలు పొంగడం అంతా. సో ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని అవన్నీ క్లీనింగ్ మొదలు పెట్టాను అన్నమాట. యాక్చువల్గా అయితే నేను ఇక్కడ లేను, గృహప్రవేశం అయిపోయాక కూడా ఇక్కడ లేను, నేను వేరే దగ్గర ఉంటుండే చాలా రోజులు. సో అలా అలా కూడా చాలా రోజులు దీన్ని క్లీన్ చేయడం అవ్వలేదు, అది ఎక్కడికక్కడికి డ్రై అయిపోయింది. సో ఇంకా నేను మొత్తం దాంతో అష్ట కష్టాలు పడి దాన్ని ఎలాగో అలా క్లీన్ అయితే చేశాను అన్నమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఎగ్జాస్ట్ ఫిక్స్ చేస్తున్నారు. బాత్రూంలో కానీ లేకపోతే ఇంట్లో కానీ చాలా రిపేర్స్ నేను ఇంట్లోకి వచ్చాక కూడా జరిగాయి, ఎందుకంటే చాలా కొత్త ఇల్లు. సో అన్ని రిపేర్స్ ఇక్కడ అట్లనే జరిగాయి. అండ్ ఇక్కడ టీవీ ఫిక్స్ చేస్తున్నారు అన్నమాట. అండ్ టీవీతో పాటు షాండ్లియర్ కూడా ఉంటుంది హాల్లో, అది కూడా ఇప్పుడే ఫిక్స్ చేయించేసాను. అండ్ ఇంకా మొత్తం ఫిక్సింగ్ అదంతా అంటే డ్రిల్లింగ్ అవన్నీ కొడతారు కదా, అంత రాత్రిపూట ఎవరు వస్తారు ఇక. సో నేనే చీపురు పట్టుకొని శ్రమదానానికి మొదలు పెట్టాను అన్నమాట. సో ఇక మొదలైంది. అంటే ఈ ఇల్లు ఫస్ట్ టైం నేను ఊడవడం ఇప్పుడే అన్నమాట. ఇంకా అవుతుంది. అండ్ ఇంకా తప్పదు కదా, చేసుకోవాలి. సో చేసుకుంటున్నాను. Reality hitting very hard. And మొత్తం పని అయిపోయింది. యాక్చువల్లీ ఇంక ఇవాళ నుంచి నేను ఇంట్లోకి షిఫ్ట్ అయ్యాను. కాకపోతే ఏమైంది అని అంటే మీరు అందరు బెడ్రూమ్ వ్లాగ్ చూసే ఉంటారు, చూడకపోతే మాత్రం వెళ్ళి చూడండి. అండ్ బెడ్రూమ్లో స్టార్టింగ్లో ఉన్న సామాన్ అంతా బెడ్రూమ్లో పెట్టేశాను. సో బెడ్ అసలు బెడ్డే కనిపించనంత రష్ అయిపోయింది అన్నమాట. సో అక్కడ పడుకునే ఛాన్స్ లేదు, పడుకోవాలంటే అవన్నీ సర్దాలి. నేనేం చేశానంటే బయట హాల్లో పరుపేసుకొని సోఫాలో పడుకున్నాను అన్నమాట. అండ్ then బాత్రూమ్కి వచ్చేస్తే బాత్రూమ్ ఫస్ట్ ఇలా ఉంది, నార్మల్ కమోడ్. ముందు ఇది ఇండియన్ ఉండే, దాని తర్వాత కమోడ్ చేపించారు, అక్కడ కూడా చాలా డిలే అయింది. తర్వాత ఎగ్జాస్ట్ పెట్టడానికి కూడా డిలే అయింది. సో ఈ డిలేస్ అన్నీ కొంచెం కొంచెం లేట్ అవ్వడం వల్ల బాత్రూమ్ నేను ఇంట్లోకి రావడం కూడా చాలా డిలే అయింది, ఎందుకంటే బాత్రూమ్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి. అండ్ నేను బాత్రూమ్ డెకరేషన్ మొదలుపెట్టినప్పుడు నేను అనుకున్నది ఏంటి అనంటే ఒక బ్రష్ హోల్డర్ ఉండాలి, ఒక మిర్రర్ ఉండాలి అండ్ ఒక స్టాండ్ ఉండాలి. ఆ స్టాండ్‌లో అన్ని అవసరానికి కావాల్సినవన్నీ పెట్టుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు అమ్మాయిలం ఉంటాము, మా ఫ్రెండ్స్ అమ్మాయిలు వస్తూ ఉంటారు కాబట్టి అందులో ఖచ్చితంగా శానిటరీ ప్యాడ్స్ అవైలబుల్ ఉండాలి. అండ్ కర్లీ హెయిర్ అంటే చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి హెయిర్‌కి సంబంధించినవి, మాస్క్ అని అవని ఇవని. సో అవన్నీ పెట్టడానికి కూడా అవైలబుల్ ఉండాలి. అండ్ ఒక క్యూట్‌గా బ్రష్ హోల్డర్ ఉండాలి. ఇది నేను అనుకున్నదన్నమాట. సో నేను చాలా వరకు షాపింగ్ అంతా అమెజాన్‌లోనే చేశాను. ఎందుకంటే నేను అప్పటికప్పుడు బయటికి వెళ్ళి ఎక్కడి నుంచి ఏమీ తేలేకపోయాను. ఆఫీస్ హడావిడి అలానే అయిపోయింది. సో నేను మోస్ట్ ఆఫ్ the వరకు షాపింగ్ అంతా అమెజాన్‌లోనే చేశాను. అమెజాన్‌లో కూడా చాలా వరకు నేను DIYs కొనుక్కొచ్చాను. ఆ DIYs నేనే కూర్చొని అసెంబుల్ చేసేది సండే సాటర్డే కూర్చొని. అండ్ అవి నాకు చాలా మంచిగా కూడా అనిపించాయి. మన చేతులతో చేసి పెడితే అదొక ఆనందం అనిపించింది నాకు. అండ్ ఒక ఇక్కడ ఓన్లీ కిచెన్‌కి సంబంధించిన, బాత్రూమ్‌కి సంబంధించినవి కాదు, అంతకుముందు బెడ్రూమ్‌కి సంబంధించినవి అండ్ హాల్‌కి సంబంధించిన వస్తువులు కూడా ఇక్కడే ఉన్నాయి. సో అందుకే చాలా అనిపిస్తున్నాయి. ఇది బాత్రూమ్ కోసం తీసుకున్న వార్డ్ ఏమంటారు ఒక కబోర్డ్ టైప్ ఆఫ్ థింగ్. ఇది ఒక రకమైన చెక్క. ఇది ఏం రకమైన చెక్కో నాకు తెలియదు, కానీ స్క్రూ డ్రైవర్ తోటి నేను ఇట్లా డ్రిల్ చేస్తే చాలా ఈజీగా వెళ్ళిపోయింది. అండ్ దీని లింక్ కావాలి అని అంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మీకు పెడతాను. ఇది చాలా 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 బాగుంది. నేను అసెంబుల్ చేయడం కూడా నాకు చాలా ఈజీ అయింది. నాకు పెద్ద DIYలు చేయడం అవన్నీ అయితే రావు. దీంతో పాటే స్క్రూ డ్రైవర్ కూడా వచ్చింది. జస్ట్ అవి ఒక ముక్కలు అటు ఇటు పెట్టి మధ్యలో ఈ ప్లాంక్స్ ఉన్నాయి కదా, వీటిని పెట్టేసి అటు ఇటు సైడ్స్ అటాచ్ చేసేసి దాన్ని డోర్ అటాచ్ చేయడమే. కాకపోతే కొద్దిగా రిపేర్ వచ్చింది. ఆ డోర్ కరెక్ట్గా ఫిక్స్ అవ్వలేదు. అదొకటి నాకు చిన్న ప్రాబ్లం అనిపించింది. ఎందుకంటే మీరు చూసారు కదా, ఆ డోర్ అది నాకు ముందున్నది డోర్కి ఒకవైపు ఉంది బొడిపై, ఇంకో వైపు లేదు. సో దాన్ని ఫిక్స్ చేయడం సెట్ అవ్వలేదన్నమాట. అండ్ ఇక్కడ మొత్తం సెట్ అయిపోయింది. యాక్చువల్లీ మనం ఇలా కూడా వాడుకోవచ్చు, డోర్ అవసరం లేదు. కానీ నేనైతే ఎలా అయితే చెప్పానో వస్తువులు పెట్టుకోవాలి అనుకుంటున్నాను అని, ఏమంటారు ప్యాడ్స్ అలాంటివి. సో డోర్ ఉండడం వల్ల నాకు చాలా నీట్గా అనిపించింది అన్నమాట. అండ్ అలానే పెట్టేశాను. అండ్ ఇక్కడ మిగతా సామాన్లు కూడా ఉన్నాయి, వీటిని కూడా అన్బాక్స్ చేస్తున్నాను అన్నమాట. అండ్ ఇక్కడ వాటిలలో నాకు అసలు చాలా వరకు ఏది ఎందులో ఉందన్నది నిజంగా అర్థం కాలేదు. ఎందుకంటే ఆర్డర్ చేశాను కానీ అన్నీ ఒకేసారి వచ్చేసాయి. సో ఏది ఎక్కడ ఉంది, ఏది ఎందులో ఉంది అనేది నాకు నిజంగా తెలియలేదు. సో చాలా వరకు నేను అన్నీ అన్బాక్స్ చేసేసాను. ఇక్కడ మాత్రం ఓన్లీ నేను కిచెన్కి సంబంధించినవి, బాత్రూమ్కి సంబంధించినవి మాత్రమే యాడ్ చేశాను. మిగతా అన్నీ నేను నెక్స్ట్ వ్లాగ్లో హాల్ గురించి పెట్టేటప్పుడు చాలా విషయాలు పెడతాను. ఎందుకంటే హాల్కి నేను చాలా కష్టపడ్డాను. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే నాకు ర్యాక్ ఇచ్చారు కానీ బయట నుంచి కబోర్డు లోపల మనకి సెల్ఫ్ లాగా లేవు. సో నాకు ఉన్న కిచెన్ సామాన్ అంతా ఎక్కడ పెట్టాలి అన్నది నాకు అర్థం కాలేదు. అందుకే నేను ఇక్కడ డైరెక్ట్గా పెట్టాను. అండ్ కిచెన్ సామాన్కి కూడా నేను చాలా కష్టపడి తెప్పించాను. అదొక అమెజాన్ సేల్‌లో తెప్పించాను. దానికి సపరేట్ వీడియో చేస్తాను. ఎందుకంటే దాని అన్బాక్సింగ్, నేను దాని గురించి మాట్లాడడం అదంతా చాలా డీటెయిల్డ్‌గా ఉంది. సో, అది నేను అన్బాక్స్ చేశాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను దాన్ని అట్లా మొత్తం సెట్ చేశాను. దాని మీద మొత్తం మనం డైలీ వాడుకునే హ్యాండ్ వాష్ కానీ, సో బాడీ వాష్ కానీ అవన్నీ పెట్టాను. అండ్ ఇక్కడ సోప్ హోల్డర్ కూడా పెట్టాను. అండ్ ఒక చిన్న మిర్రర్. యాక్చువల్లీ ఇంతకుముందు మీరు చూసినప్పుడు నేను పెట్టిన మిర్రర్ అన్నది వాల్‌కి అటాచ్ అయ్యేది. అది జారి పగిలిపోయింది. సో, ఇది వేరే తీసుకొచ్చి పెట్టాల్సొచ్చింది. నేను ఇది కూడా ప్రిఫర్ చేయను. మంచి మొలది వాడుకో.
ఇదేంటి ఇలా ఉంది అనుకోవద్దు. సండే మార్నింగ్ అంటే మార్నింగ్ కొంచెం లేట్గా అయ్యింది. లంచ్ టైం ప్రిపరేషన్ కోసం అని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నా. సో ఇవన్నీ మీకు చూపించిన కదా, ఇవన్నీ ఉన్నాయి. అండ్ నా దగ్గర డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాలోకి ఇవన్నీ సర్దాలి. Kitchen is the toughest part for me to set. ఎందుకంటే నాకు వంటలో అంత ప్రావీణ్యం ఏం లేదు, పాకశాస్త్ర ప్రావీణ్యురాల్ని కాను నేను. కాబట్టి నాకు కొంచెం కొంచెమే వర్క్ వచ్చు వంటగదిలో. అక్కడ మమ్మీ దగ్గర మమ్మీ అన్నీ రెడీ చేసి పెడితే ఇగో లిక్కి పోపుల డబ్బా అంటే మనం టక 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 అన్నీ వేసేవాళ్ళం. సో ఇక్కడ పోపుల డబ్బా సెట్ చేసుకోవడానికే నాకు తలకాయలో ప్రాణం తోక్కొస్తుంది అన్నమాట. సో ఇప్పటికైతే నేను నాకు గుర్తుకున్నంత వరకు, నాకు హోషున్నంత వరకు అయితే చాలా వరకు సర్దినాం, చాలా వరకు తెచ్చిపెట్టినాం. ఇవన్నీ లోపల పెట్టుకోవాలి, కూర వేసుకోవాలి, బాగా ఆకలి అవుతుంది. ఇంకా కూర వేసుకొని తిని kitchen నేను ఎప్పుడు సర్దుతానో దాన్ని ఎప్పుడు టూర్ చేస్తానో నాకు అర్థం కావట్లేదు. అందులో ఇవన్నీ పెడతాను. సరే పదండి, ఇంక ఇవన్నీ సర్దాలి, ఇవన్నీ సర్దాలి. ఇంత పరుచుకొని కూర్చున్నా. చలో.
సో, ఒక్క రోజులో అయిపోయింది కాదు అన్నమాట kitchen సెటప్. నిజంగా నేను kitchen సెటప్‌కి చాలా కష్టపడ్డాను. నాకు తెలిసైతే ఒక 1 వీక్ 10 డేస్ పట్టింది kitchen కంప్లీట్‌గా సెట్ అయిపోవడానికి. అందులో ఏం సామాన్లు కావాలి, ఏం పెట్టాలి అనేది అర్థం కావడానికి కూడా. ఇక్కడ కూడా మీరు చూస్తున్నట్టు చాలా వస్తువులు తెప్పించాను. గ్లాడ్‌లీ నాకు ఫ్రిడ్జ్ కూడా ఉంది. సో, ఎక్కువ వస్తువులు నా దగ్గర ఎప్పుడు వేస్ట్ కాలేదు. తెచ్చినవి తెచ్చినట్టు లోపల పెట్టుకునేది. అండ్ పోపుల డబ్బాలో పోపులు ఏమేం పెట్టాలి అన్న క్వెషన్ మీద నేను చాలా సేపు ఆలోచించాను. ఎందుకంటే ఒకటి ఫస్ట్ థింగ్ నాకు బయటికెళ్ళి కొనడానికి నేను కర్ణాటకలో ఉంటా. ఇక్కడ మనం తెలుగులో అనే వాటిని కన్నడలో ఏమంటారో నాకు తెలీదు. సెకండ్ థింగ్ ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెడదాము అనంటే దాన్ని ఇంగ్లీష్‌లో ఏమంటారో కూడా తెలీదు. ఇంకా నేను స్విగ్గీ ఓపెన్ చేసి బొమ్మలు చూసి బొమ్మల్ని గుర్తుపట్టి ఆ! ఇది ఉంటది పోపుల డబ్బాలో అని గుర్తుపట్టి అట్లా తెప్పించిన. తుబూర్ దాల్ అంటారు, మసూర్ దాల్ అంటారు, చనా దాల్ అన్నారు. ఇంకా అవన్నీ అయితే నాకు నిజంగా చాలా కష్టపడి కొన్ని అయితే గూగుల్ చేసుకొని ఇది నిజమేనా కరెక్టేనా అని చెక్ చేసుకొని తెప్పించుకొని పెట్టుకున్నా చాలా వరకు. కానీ నిజంగా kitchen సెటప్ కోసం చాలా కష్టపడ్డాను.
అయితే kitchen సెటప్ కోసం చాలా స్ట్రెస్ అయిపోయింది నాకు. ఏంటి నేను చేయలేకపోతున్నాను, నాకేం అర్థం కావట్లేదు, ఎలా చేయాలి అని ఇట్లా నేను చాలా స్ట్రెస్ అయిపోయాను. అయితే అమ్మమ్మకి ఫోను చేశాను నేను. అమ్మమ్మ అని నాకు అలవాటు అమ్మ అని పిలవడం. అయితే ఇదే చెప్పాను, అమ్మ అస్సలు సెట్ అవ్వట్లేదమ్మా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటే మా అమ్మ ఒక మాట చెప్పారన్నమాట. ఏం లేదు నాన్న, kitchen ఎప్పటికీ సెట్ అవ్వదు, నువ్వు దాని గురించి స్ట్రెస్ తీసుకోవద్దు. Kitchen ఎప్పుడైనా మనం అన్నీ తీస్తాము, అన్నీ పెడతాము. ఏదైనా లేదు అనంటే అప్పటికప్పుడు ఆ వస్తువుకి లేదు అనంటే తెచ్చుకొని పెట్టుకుంటాము. కావాలంటే మళ్ళీ తీసుకెళ్ళిపోతాము. కావాల్సిన 4, 5 పదాలు ఉల్లిపాయలు, బెండకాయలు, పోపుల డబ్బా ఇవన్నాయా లేదా చాలు. అది చూసుకున్నావా లేదా చాలు అంతే. Kitchen set అయిపోయినట్టే అన్నారు. ఆ తర్వాత నేను కొంచెం రిలాక్స్‌డ్‌గా సెటప్ అయితే చేసుకున్నాను.
ఇదన్నమాట పరిస్థితి. ఇవన్నీ ఇప్పుడు లోపల తీసుకెళ్ళి సర్దాలి. ఏడుస్తున్నానో నవ్వుతున్నానో కూడా నాకే అర్థం కావట్లేదు. సరే ఇప్పుడు నేను లేవాలి, మర్చిపోయాను. ఇప్పుడు కిచెన్కి వచ్చేసరి ఇవన్నీ డబ్బాల్లో సర్దా.
నిజంగా చాలా స్ట్రెస్‌లో ఉన్నాను. మీరు ఇందాకటి వీడియోలో చూసుంటే మీకు అర్థమైపోయి ఉంటది. నేను చాలా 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 టెన్షన్ పడ్డా అన్నమాట. నాకు లేవాలన్న విషయం కూడా మర్చిపోయాను. కానీ లేసాను. అంటే కొంచెం పర్వాలేదు, ఇంకా ఫ్లెక్సిబిలిటీ బాడీలో ఉంది కాబట్టి నిజంగా క్లాప్స్ కొట్టాలి. మీరు కూడా వెల్ డన్ వెల్ డన్ అని చెప్పి శభాష్ శభాష్ అని పెట్టి కింద కమెంట్స్‌లో పెట్టడం మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఆ పప్పులు అన్నీ తెప్పించాను కదా! సో అవన్నీ కొన్ని పోపుల డబ్బాలో పెట్టుకొని మిగతా అన్నీ తెచ్చిన బాక్సెస్‌లో పెట్టి లోపల సెట్ చేస్తున్నాను. అండ్ ఇలాంటి బాక్సెస్ తెప్పించాను అన్నమాట. ఎక్కువ ఎక్కువ సామాను తెప్పించుకోలేదు. జస్ట్ చిన్న చిన్నవి తెప్పించుకున్నాను. మిగతావన్నీ కూడా ఇట్లా నార్మల్‌గా పెట్టేసుకుంటున్నాను.
అండ్ నేను kitchen సర్దడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ నాకు చాలా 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 టెన్షన్ అయింది. సో ముందైతే కొన్ని కొన్ని వస్తువులే తీసుకొచ్చాను. నాకు యూజువల్లీ చికెన్ బిర్యానీ చేయడం అంటే బాగా ఇష్టం. సో నేనేమనుకున్నా అంటే ఫస్ట్ ఒక చికెన్ బిర్యానీ చేద్దాం, దానికి కావాల్సిన సామాన్లన్నీ వస్తాయి, దాన్ని బట్టి చేద్దాం అనుకున్నాను. సో పసుపు తెప్పించాను. భలే క్యూట్గా ఉన్నాయి కదా, నాకు భలే అనిపించాయి. కానీ గ్లాసు చాలా భయం అవుతుంది వీటిని హ్యాండిల్ చేయాలంటే. అందులో నేను అతి జాగ్రత్త కదా, సో అందుకే ఇంకెక్కువ భయం అవుతుంది. పసుపు, ఉప్పు, కారం, ఇది కరివేపాకు పొడి అండ్ ఇది మసాలా పొడి మమ్మీ ఇంట్లో చేసి పంపింది. అండ్ ఉప్పు ఎక్స్ట్రా ఉంటే ఇందులో పెట్టా. మిగతా ఎంత సామాన్ ఖాళీగానే ఉంది. ఇదంతా తుడిచి ఇదంతా నీట్ చేసి సర్ది పెట్టుకుంటాను ఇప్పుడు నేను కాసేపట్లో. అండ్ ఇది వచ్చేసి వాటర్ బాటిల్స్ తెచ్చాను. ఎంత క్యూట్గా ఉన్నాయి, ముద్దుగా ఉన్నాయి. వీటిలో వాటర్ నింపి పెట్టుకోవాలి. అండ్ అన్నీ కడిగేసి పెట్టేశాను. ఈ ఏరియా వరకు క్లీన్ చేశాను. అండ్ ఇక్కడ సిలిండర్ పక్కన బట్టలు ఉతకడానికి, ఇల్లు తుడవడానికి సంబంధించినవి పెట్టా. ఇంకా మొత్తం అయిపోయాక మళ్ళీ నీట్గా చూపిస్తాను, ఎందుకంటే ఇంకా ఏం సర్దలేదు, ఓన్లీ ఇక్కడ వరకే సర్దా. ఇవన్నీ తీసి పెట్టాలి లోపల. సో చలో.
అండ్ ఫైనల్లీ కిచెన్ ఒక కొలిక్కి వచ్చింది. అంటే నేను ఇప్పుడు ఇమీడియట్గా ఒక కూర చేయాలంటే నేను చేయగలుగుతాను అన్నమాట. అదే అన్నమాట నన్ను నేను సెట్ చేసింది. సో రైస్ కుక్కర్ కొనుక్కొచ్చాను, రైస్ కుక్కర్ సెట్ చేసేసాను. అండ్ ఇక్కడ ఆయిల్స్ అవన్నీ పెట్టుకున్నాను, పోపు దినుసులు డబ్బా పెట్టుకున్నాను. అండ్ మీరు చూసారు కదా ఇందాక డిఐవైలో ఇది కూడా ఉందన్నమాట. గిన్నెలన్నీ ఇట్లా నీట్గా కనిపించేటట్టు పెట్టడానికి అని చెప్పి అది తెప్పించాను. అండ్ అక్కడ సెట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఈ సెట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ సెట్ గురించి డీటెయిల్డ్గా నేను ఇంకో వీడియో చేస్తాను. ఆ వీడియోలో నేను చాలా నీట్గా చెప్తాను ఎలా తెప్పించాను, అదే ఎందుకు తెప్పించాను అన్నది కూడా అందులో డీటెయిల్డ్గా చెప్తాను. And kitchen slab, kitchen stove అవన్నీ కూడా నార్మల్ డెకరేషన్. అండ్ ఇక్కడ సింక్ దగ్గర డెటాల్, హ్యాండ్ వాష్, పాత్రలు కడుక్కోవడానికి అవన్నీ కూడా అక్కడ పెట్టాను. అండ్ ఒక చిన్నది హ్యాంగింగ్ది ఒక డిజైనర్ తీసుకొచ్చి అక్కడ పెట్టాను. అండ్ నాకు రోలు అంటే చాలా ఇష్టం. ఏదైనా దంచి వేస్తే నాకు అసలు చాలా టేస్టీ అనిపిస్తుంది. సో నేను ఒక రోలు కూడా తీసుకొచ్చుకున్నాను. అండ్ నార్మల్ ఆ గిన్నెల కోసం అని చెప్పి స్పెషల్గా నేను వుడెన్వి తీసుకొచ్చాను, ఎందుకంటే వాటి మీద ఐరన్వి వాడితే అది ఖరాబ్ అవుతుంది. అండ్ కటింగ్ బోర్డ్ అక్కడే ఉంది. అండ్ ఈ క్యూట్ ఏరియా ఉంది చూసారా, అదంటే నాకు చాలా ఇష్టం ఆ గిన్నెలు అవి. So this is my kitchen. I hope you like it. And if you guys like it, and next video రాబోతుంది my favourite hall, దానికోసం చాలా కష్టపడాను. Don't forget to subscribe for Smile with Sowmya. Bye.